మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
వినాయక స్వామి మీద భక్తితో మెడలో ఉన్న ఏడు వందల ఎనభై నగదును వేలంపాటలో పన్నెండు వేలకు సొంతం చేసుకున్న ఆత్మకూరుకు చెందిన పట్నం రామకృష్ణ భావన దంపతులు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్నం పద్నాలుగో వార్డు నారాయణరావుపేట ప్రాంతంలో నివసించే సచివాలయం ఉద్యోగి పట్నం రామకృష్ణ, పట్నం భావన దంపతులు ఈ డబ్బుల మాలను వేలంపాటలో పొందారు. పన్నెండు వేలకు పొందడం జరిగింది. ఈ మాలను తాము వేలంపాటలో పొందడం అదృష్టంగా భావిస్తున్నామని, ఆ వినాయకుని ఆశీస్సులు తమ కుటుంబానికి లభించాలని వారు తెలిపారు. వినాయకుని మెడలో తాము తీసుకున్న ఈ డబ్బులు మాలను తమ అభివృద్ధికి వినియోగిస్తామని వారు ఆశించి తెలిపారు. ఆ హారంలో ఉండే ఏడు వందల ఎనభై రూపాయల నగదును వేలంపాటలో పన్నెండు వేలకు పొందడం ఆ భగవంతుని మీద తమకున్న విశ్వాసమని వారు తెలిపారు.
నా పేరు రామకృష్ణ. ఇది మా ఆత్మకూరు పట్టణం నారాయణరావుపేటలో పద్నాలుగు వార్డులో పెట్టిన బొమ్మ అందరికీ తెలిసిందే. నిన్నటి నుంచి బాగా వైరల్ అవుతుంది. అంత కుల మతాలకు అతీతంగా పండుగ జరుపుకుంటారని మీరు రెండు మూడు రోజులు చూస్తూ ఉన్నారు. ఈ వినాయక స్వామి చేతిలో ఉన్న దండం డబ్బుల మాల ఇది మేము పన్నెండు వేలకి పాడుకున్నాము. దాంతో మా మేము చేయాల్సిన పనులు ఆ డబ్బులతోనే ప్రారంభించి బాగా ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నాము.
వేలం పాటలో పాడుకున్న డబ్బుల మాలను మేము తీసుకోవడం వల్ల ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. మాకు వినాయకుల ఆశీస్సులు మేము డబ్బుల మాలను అదే పాడడం వల్ల ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. మరియు వినాయకుని ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఎప్పుడా? రెండు అన్నోళ్ళకే. యాభై రెండులో ఒకటే. అవి కూడా తక్కువ, ఏ తక్కువ ఉంటాయి లెక్కేసి.
ఈరోజు.
వేలు
ఇంకా దారుణం చేసింది.